అంటే ఇంత స్వచ్ఛమైన గాలి చూడరు నాయన, కర్మ కాలు ఏమైనా కాలు స్కిప్ అయిందా మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ x ray
CBC చేయొచ్చు కదా. అదే దాని గురించి అందులో RBC అండ్ WBC క్యారెక్టర్ చేద్దామా?
కంప్లీట్ బ్లడ్ కౌంట్ కోసమా? షూర్, డెఫినెట్లీ సార్ ట్రై చేద్దాం. భలే భలే, చాలా బాగుందిరా. ఆర్బీసీ అంటే ఏమైనా తెలుసా? తెలుసు
రెడ్ బస్ కంపెనీ కదా.
లోపల వీలే నాకు ఫైట్ చేసేది. కరెక్ట్.
అస్సలు అనుకోలేదు నేను అన్న కలిసి ఇలా వ్లాగ్ చేస్తామని. Hi friends, welcome to the Harsha health community family. All of sudden అన్న కాల్ చేసి ఇలా అవుట్డోర్ వ్లాగ్ చేయాలి, హెల్త్ రిలేటెడ్ టాపిక్ మీద స్క్రిప్ట్ రెడీ చేసి తెమ్మన్నారు. అలా చెప్పినప్పుడు నాకైతే షాక్ అనిపించింది. ఎందుకంటే అన్న చాలా బిజీ. నేను ఎప్పుడు పాడేరు వచ్చినప్పుడు కలవాలన్నా చాలా టైం పడుతుంది, ఎందుకంటే అన్న జాబ్ అలాంటిది. బట్ ఎనీహౌ స్క్రిప్ట్ రెడీ చేసి తీసుకొచ్చాను. మేమైతే మన హర్ష హాస్పిటల్ నుండి స్టార్ట్ అయిపోయాం. ఎక్కడ వెళ్తున్నామో నాకైతే సర్ప్రైజ్గా ఉంది. Keep watching. అలాగే అన్న ఏమనుకుంటున్నారో మీరే వినండి.
ఏదో ఒకటి మన గిరిజన ప్రాంత ప్రజలకైతే మంచి మెసేజ్ ఇవ్వడానికి మన హర్ష హెల్త్ కమ్యూనిటీ ఫ్యామిలీ తరఫున ఒక చిరు ప్రయత్నం అయితే చేద్దాం.
విన్నారుగా, ఇది విషయం. ఇక ముందు హెల్త్ అవేర్నెస్ వీడియోస్ పర్పస్ అన్న నేను కలిసి వ్లాగ్స్ రూపంలో మీకు మంచి హెల్త్ టిప్స్, అలాగే మన హాస్పిటల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాం. ఒకవేళ మేము చేసే ఈ వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అసలైన ఇంట్రెస్టింగ్ టాపిక్ ముందుండబోతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మేము చేసే స్క్రిప్ట్లో డైలాగ్ క్యారెక్టర్స్ ఉండబోతున్నాయి కాబట్టి మీకు అస్సలు బోర్ కొట్టదు, ట్రస్ట్ మీ. ఏదేమైనా వీడియో పూర్తిగా చూశాక కమెంట్ చేయడం మర్చిపోకండి.
ఏం తీసుకురాలేదురా మావా, తొందరలోనే మీ అందరికీ హర్ష హెల్త్ కమ్యూనిటీ ఫ్యామిలీ తరఫున మీకు ఖచ్చితంగా తీసుకొస్తాం, ఓకేనా? సారీ రా మావా. వావ్, ఈరోజు చాలా చాలా బాగుందబ్బా రాజన్.
చాలా బాగుందన్న,
What a beautiful surprise, wow wonder.
చాలా బాగుందన్న,
రాజన్ ఒకప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు రాజన్ నిజంగా చెప్పాలంటే ఇంత స్వచ్ఛమైన గాలి, ఇంత అందమైన కొండల మధ్యలో చూడు వాళ్ళు కట్టుకున్నారు చూసావా, అది మాత్రం ఆసమ్గా ఉంది. అంటే చెట్ల మధ్యలో ఎప్పుడైనా వెళ్ళి హర్ష హెల్త్ కమ్యూనిటీ ఫ్యామిలీ తరపున చిన్న ట్రీట్ అయితే ప్లాన్ చేసుకుందాం, సరేనా?
చాలా బాగుంది. షూర్ షూర్ అన్న.
ఒక్కసారి ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం డెఫినెట్గా.
కాదు, ఏ సీజన్లో బాగుంటుంది అన్న ఇది?
ఇది చెప్పకూడదు కానీ కరెక్ట్గా సెప్టెంబర్ నుంచి జాన్ డిసెంబర్ జా డిసెంబర్ జాన్ ఫెబ్ వరకు కూడా బాగుంటుంది. పచ్చటి వాతావరణంలో పూల సువాసనలతో ఈ ట్రీస్ అన్ని చాలా చాలా బాగుంటాయి.
వావ్,
ఈ లోతు చూడరా నాయన, కర్మ కాలు ఏమైనా కాలు స్కిప్ అయిందా మళ్ళీ హర్ష హాస్పిటల్కి అడ్మిట్ ఎక్స్రే తీసేయడమే, ఇంకోటి లేదు ఛాన్స్.
అంతే సంగతి, ఇంక అంతే సంగతి.
వామ్మో అంతే.
ఒకసారి ఆ వ్యూ చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఒకసారి ఆ వ్యూ చూస్తారా? రండి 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 రండి.
ఇప్పుడు మనం ప్రెజెంట్ పాడేరు నుంచి సుమారు ఒక పదకొండు పన్నెండు కిలోమీటర్ల దూరంలో వంజంగి కాంతమ్మ వ్యూ పాయింట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. అల్ల వ్యూ చూడండి, అది డైమండ్ పార్క్ అంటారు మా పాడేరు ఏరియాలోని.
ఇక్కడ కార్ ఆగింది కదా, అదే కదా
ఖచ్చితంగా అది కారాగింది కదా రాజన్, చూసావా? ఆ కారాగిన ప్లేస్లో మాత్రం అక్కడ అన్ని దొరుకుతాయి. రాజన్, ఇప్పుడు ఎలక్కి నన్ను సర్ప్రైజ్ విలేజ్ అన్నావు, సడన్గా ఒక వ్యూ పాయింట్లో నాకు ఇంటిచ్చావు కాబట్టి పాదాలు వెళ్తున్నాం కదా.
చెప్పండి అన్న. ఓకే,
ఈరోజు మన health Harsha health community family వాళ్ళకి ఏ టాపిక్ చెప్దాం అనుకుంటున్నావు? మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ అంటే హెల్త్ పరంగా మనం ఫస్ట్ వీడియో చేస్తున్నాం కాబట్టి why not C B C చేయొచ్చు కదా.
okay,
అదే దాని గురించి అందులో RBC అండ్ డబ్ల్యూబీసీ క్యారెక్టర్ చేద్దామా?
కంప్లీట్ బ్లడ్ కౌంట్ కోసమా? షూర్, డెఫినెట్లీ సార్ ట్రై చేద్దాం. భలే భలే, చాలా బాగుందిరా.
ఓకే ఓకే, క్యారెక్టర్ చేద్దాం,
ఒక్కసారి ట్రయల్ వేసి చూద్దాం, మనల్ని ఎంతమంది ఆదరిస్తారో. ఒక చిన్న ప్రయత్నం. మన గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోనైతే మాత్రం చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోద్దు.
మొట్టమొదటిసారిగా మీ ముందుకు ఒక హర్ష హెల్త్ కమ్యూనిటీ ఫ్యామిలీ అనేది మీ ముందుకు వచ్చింది. మీ అందరి ఆశీర్వాదాలు అయితే మాకు కావాలి.
అన్న నిన్న హాస్పిటల్కి వెళ్ళాను, కొద్దిగా బాగాలేదని. అక్కడ వెళ్తే డాక్టర్ ఏమొచ్చి సిబిసి టెస్ట్ అంటున్నాడు, ఏంటో నాకు అర్థం కావట్లేదు.
సరే, ఏమైందిరా రాజన్?
అదే అన్న డబ్ల్యూబీసీ అంటున్నాడు, ఆర్బీసీ అంటున్నాడు, నాకేం అర్థం కావట్లేదు. అవేదో బస్ పేర్లా ఉన్నాయన్న.
రే తమ్ముడు, అది బస్సులు కావరా నాయన, మన హ్యూమన్ బాడీలో ఉండే ఇద్దరు హీరోస్. ఓకే తమ్ముడు, అంతకు నీకు ఆర్బీసీ అంటే ఏమన్నా తెలుసా? తెలుసా
రెడ్ బస్ కంపెనీ కదా,
కాదురా నాయన, ఆర్బీసీ అంటే రెడ్ BloodCells అని అర్థం. అర్థమైందా? మన తెలుగులో అయితే ఎర్ర రక్త కణాలు అంటారు.
అవేం చేస్తాయన్నా?
మన శరీరం అంతా ఫుల్ఫిల్గా ఆక్సిజన్ సరఫరా చేయడానికి ఉపయోగపడుతుంది, అలాగే బలాన్ని కూడా మనకిస్తుంది.
అన్నా ఒకవేళ ఆర్బీసీ తక్కువ అయితే ఏంటి పరిస్థితి?
ఒకవేళ తక్కువ అయితే ఈజీగా మనం ఐడెంటిఫికేషన్ చేసుకోవచ్చు. మన అరిచేతులు ఇది ఉంది కదా, తెల్లబడిపోవడం జరుగుతుంది, ఫేస్లోని చిన్న సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఇలా చెక్ చేసినప్పుడు ఇక్కడ రెడ్డిష్గా కాకుండా వైటిష్గా ఉందనుకో, బ్లడ్ అనేది పూర్తిగా తగ్గిందని తెలుసుకుంటాం ఆటోమేటిక్. అప్పుడు ఏం చేయాలి, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసుకునే విధంగా చూసుకో.
అందుకనే మీ మధ్య నాకు విపరీతంగా నిద్ర వచ్చేస్తుంది. అయ్యి బాబు, వెంటనే చూపించేసుకోవాలి.
సరే కానీ తమ్ముడు, మంచి ఐరన్ ఫుడ్ తీసుకో, మొత్తం సెట్ అయిపోద్రా.
ఏంటేంటి
ఐరన్ ఫుడ్ రా.
ఏంటి ఇప్పుడు నాకు ఇనుము తినమంటావా ఏంటి?
సరే కానీ తమ్ముడు, ఐరన్ అంటే ఇనుములు ఇత్తడి కాదురా నాయన. మనం తీసుకునే ఆహారంలో నాణ్యమైన ఐరన్ దొరుకుతుంది. అది కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, గుర్తుంచుకో. అంబలు తాగుతావా?
తాగుతాను, తింటాను.
సోప తింటావా? రాగులు అంటావు ఇంకో లాంగ్వేజ్లో. కానీ ఎర్ర దినుసులు ఇవన్నీ మన ఏజెన్సీలో మల్టిపుల్ మొక్కజొన్నలు ఇవన్నీ కూడా మంచి ఐరన్ ఫుడ్. నువ్వు అది తీసుకో, విత్ ఇన్ ఫ్యూ వీక్స్లోనే నీ బ్లడ్ అనేది మంచిగా పెరుగుతుంది.
మరి డబ్ల్యూబీసీ అంటే ఏంటి?
డబ్ల్యూబీసీ అంటే వైట్ BloodCells అని అర్థం, ఓకేనా? దానిని మన తెలుగులో తెల్ల రక్త కణాలు అంటారు.
అన్నా మరి డబ్ల్యూబీసీ వీళ్ళ పని ఏంటి?
వీటి యొక్క పని ఏంటంటే మన హ్యూమన్ బాడీలో ఏదైనా వైరస్ కానీ ఏదైనా ఏమైనా లోపల ఎంటర్ అవ్వగానే ఫైట్ చేయడానికి ఒక ఆర్మీ లాగా, ఒక జవాన్ లాగా చాలా చాలా తోడ్పడుతుంది.
ఆహా, నాకు జ్వరం వచ్చినప్పుడు లోపల వీళ్ళే నాకు ఫైట్ చేసేది.
కరెక్ట్. ఇది మన హ్యూమన్ బాడీలో డబ్ల్యూబీసీ అనేది ఎక్కడైనా గాయం తగిలినప్పుడు ఆటోమేటిక్గా వాటికి ఫైట్ చేయడానికి ఎక్కువ మోతాదులో ఉత్పత్తి చేసుకుంటాయి.
అన్నా ఈ డబ్ల్యూబీసీ ఎక్కువ ఉంటే మంచిదంటావా?
ఎక్కువ ఉండడం అంటే తమ్ముడు ఒకటి, తక్కువ ఉంటే హ్యూమన్ బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ తగ్గిందని అర్థం. దానివల్ల అనేక రోగాలు వస్తాయి. ఎక్కువ ఉండిందనుకో సెల్స్ డబ్ల్యూబీసీ అనేది క్యాన్సర్కి కారకం అవ్వచ్చు. అదొక సూచిక అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి, వెంటనే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటే అన్నీ బాగుంటుంది.
అలా కాదన్నా, ఇప్పుడు అందరికీ అర్థమయ్యేటట్టు ఒక్క మాటలో చెప్పాలంటే ఎలా చెప్పొచ్చు?
సింపుల్ రా. ఆర్బీసీ అంటే ఆక్సిజన్ డెలివరీ బాయ్ కింద గుర్తుంచుకో, సరేనా? డబ్ల్యూబీసీ అనుకో మన ఫైట్ చేసే గన్స్ ఉంటాయి చూసావా పోలీసులు, వాళ్ళు అంటే రక్షక భటులు అని అర్థం. ఓకే,
అన్నా నాకు అర్థమైపోయింది, ఇంత ఈజీనా? ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కానీ ఎలాంటి ఫీవర్ సింటమ్స్ కానీ ఎలాంటి నీరసంగా ఉన్నా సరే మీకు దగ్గరున్న ల్యాబ్కి వెళ్ళి సిబిసి టెస్ట్ చేయించుకోండి. సిబిసి టెస్ట్ అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్ అనమాట. దీనివల్ల ఏంటంటే RBC WBC గురించి మీకు ఫుల్గా తెలుసుకుంటారు. అదేవిధంగా ఒకవేళ మీరు గిరిజన ప్రాంతాల్లో ఉన్నట్లయితే మన శ్రీహర్ష హాస్పిటల్ పాడేరు వద్ద ఉంది. మీరు తప్పకుండా వచ్చి మా దగ్గర ఉన్న ల్యాబ్ యొక్క సర్వీస్ని మీరు పొందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, ఓకేనా?
అలాగే ఇలాంటి హెల్త్ కంటెంట్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
Bye friends.